Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞాన ఊట అనే కార్యక్రమంలో సుబుద్ధి దీర్ఘశాంతము నిచ్చును అనే అంశమును ధ్యానిద్దాము. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటత వాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకునండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామం నాకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ సాయంకాల సమయంలో నీ సన్నిధిని సమీపిస్తుండగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. రెండంచుల ఖడ్గము వంటి నీ వాక్యముతో మాతో మాట్లాడండి. మా హృదయాలను నీరు కట్టిన తోట వలె మెత్తన చేయండి తండ్రి. వాక్యపు విత్తనాలు మా హృదయములో బలముగా నాటబడినట్లు చేసి వాక్యానుసారంగా ఫలభరితమైన జీవితం మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు పంతొమ్మిది మొదటి నుండి పదిహేను వరకు. సామెతలు పంతొమ్మిది ఒకటి. బుద్ధిహీనుడై తన పెదవులతో మూర్ఖముగా మాట్లాడువాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు. మూర్ఖపు మాటలు మాట్లాడే బుద్ధిహీనుడు మోసము చేసి అబద్ధపు మాటలతో సంపాదించిన ధనము క్షీణించిపోతాది. సత్క్రియలు అను ధనము కలిగి ఔదార్యముతో జీవించాలని అపొస్తలుడైన పౌలు తిమోతికి వ్రాశాడు. దరిద్రుడైన నీతి న్యాయాలతో జీవిస్తూ నష్టములో ఉన్న ప్రలోభాలకు లొంగకుండా నిష్ట కలిగి యథార్థవంతునిగా జీవిస్తే వాడు ధనవంతుడైన మూర్ఖుని కంటే శ్రేష్ఠుడిగా తీర్చబడ్డాడు. సామెతలు పంతొమ్మిది రెండు మూడు. ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును. తెలివి లేకుండుట అంటే బైబిలు పరిజ్ఞానములో దేవుని రక్షణను సంపాదించుకొనకపోవుటే. పశ్చాత్తాపము, పాపక్షమాపణ, మారు మనస్సు దేవుని రక్షణను కనుపరుస్తాయి. రక్షణ పొందుకున్న ప్రతి వ్యక్తి రక్షణతో పాటు పరిశుద్ధాత్మ సహాయమును పొందుకుంటాడు. ఆ వ్యక్తి తన ప్రతి అవసరములో సమయోచితమైన దేవుని జ్ఞానమును కలిగి ఉంటాడు. రక్షణను పొందకుండా ఉండుట మంచిది కాదని వాక్యం సెలవిస్తుంది. వాడు తొందరపాటుతో సరైన నిర్ణయాలు చేయలేక విచక్షణ కోల్పోయి తొట్రిల్లి దారి తప్పిపోతాడు. వాని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేస్తుంది. అట్టివాడు హృదయమున యెహోవా మీద కోపగిస్తాడు. సామెతలు పంతొమ్మిది నాలుగు ఐదు. ధనము గలవానికి స్నేహితులు అధికముగా ఉంటారు, దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకొనును.
కూటసాక్షి శిక్షనందకపోడు, అబద్ధములాడువాడు తప్పించుకొనడు. ఉదారుడైన ధనవంతునికి స్నేహితులు అధికంగా ఉంటారు. దాతకు అందరూ చుట్టాలుగా ఉంటారు. పిసినారి అయిన ధనవంతుని చూచి అందరూ అసహ్యించుకుంటారు. దరిద్రుడు తన దారిద్ర్యతను బట్టి తన స్నేహితులను బంధువులను అందరినీ దూరపరుచుకుంటాడు. అయితే ఇది లోక స్నేహం. ఈ లోక స్నేహం దేవునితో వైరము. దేవుని స్నేహం నేరములంచనిది, బదులాశించని స్నేహం. మనలను ధనవంతులను చేయడానికి యేసుక్రీస్తు దరిద్రుడయ్యాడు. ఆయనే మనలను రక్షించడానికి తన రక్తమును చిందించిన ప్రాణ స్నేహితుడు. కూటసాక్షి సోమరి అయిన వంచకుడు. వాడు దేవునికి అవిధేయుడుగా మోసకారుల పక్షముగా కూలికి అబద్ధ సాక్ష్యములు చెప్పుచు సత్యమును నీతి న్యాయములను తారుమారు చేస్తాడు. ఇట్టి కూటసాక్షి యెహోవాకు అసహ్యుడుగా పాప నరక శిక్షల నుండి తప్పించుకోలేడు. అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలివారవుతారు. సామెతలు పంతొమ్మిది ఆరు ఏడు. అనేకులు గొప్పవారి కటాక్షము వెతుకుదురు, దాతకు అందరూ స్నేహితులే. బీదవాడు తన చుట్టములందరికీ అసహ్యుడు, అట్టి వానికి స్నేహితులు మరి దూరస్తులగుదురు. ధనవంతుని కటాక్షము గల హృదయమునకు దాతృత్వం తోడైతే బీద సాధలందరికీ గొప్ప అండ ఆశ్రయముగా ఉంటాడు. బీదవానికి దాతృత్వ గుణం ఉన్నా అది నిష్ప్రయోజనమే. వాని నిస్సహాయ స్థితి వలన స్నేహితులు బంధువులు అందరూ దూరమవుతారు. వాడు పేదరికంతో అనుభవిస్తున్న హీనస్థితిని బట్టి నిరర్ధకమైన మాటలను వెంటాడుతాడు. సామెతలు పంతొమ్మిది ఎనిమిది తొమ్మిది. బుద్ధి సంపాదించుకునేవాడు తన ప్రాణమునకు ఉపకారి, వివేచనను లక్ష్యం చేయువాడు మేలు పొందును. కూటసాక్షి శిక్షనందకపోడు, అబద్ధములాడువాడు నశించును. లెస్సయైన జ్ఞానమునిచ్చు దేవుని ఉపదేశములను వాక్యములను భద్రము చేసుకొని కన్నుల ఎదుట ఉంచుకోవాలి. అవి నీవు నీతి మార్గములో సురక్షితముగా నడుచుటకు నీకు జీవముగాను అలంకారముగాను ఉంటాయి. అబద్ధ సాక్ష్యములు చెప్పువారు ప్రవర్తన మార్చుకోకపోతే దేవుని ఉగ్రతకు పాల్పడి నాశనమును తెచ్చుకుంటారు. సామెతలు పంతొమ్మిది పది పన్నెండు. భోగములను అనుభవించుట బుద్ధిహీనునికి తగదు, రాజుల నేలుట దాసునికి బుద్ధిగా తగదు. బుద్ధిహీనుడు వాని అజ్ఞానమును బట్టి కీడు మోసములలో చిక్కుబడకుండునట్లు తనను తాను తగ్గించుకొని తన స్థితికి తగిన విధముగా ఉండాలి. మించిన భోగభాగ్యములను అనుభవిస్తూ తన ఉచ్చ స్థితి నుండి హీనస్థితికి దిగజార్చుకోకూడదు. దాసుడు వాని స్థితిని బట్టి దీనుడుగా ఉండాలి. అట్లుగాక రాజులను అధికారులను ఏలుబడి చేస్తే వారి క్రూరత్వమునకు బలి కావలసి వస్తుంది. రాజులను ఏలుట దాసులకు బొత్తిగా తగని విషయము. రాజు కోపముతో అరిస్తే ఆ కేక సింహగర్జన వంటిది. అడవిలో సింహము గర్జిస్తే జంతువులన్నీ భయకంపముతో చెల్లాచెదురుగా పరుగులెత్తుతాయి. అట్లే రాజు గర్జనకు దర్బారు అంతా కంపించిపోతాది. సాధారణంగా రాజులు ప్రధాన అధికారముతో అధికార దర్పమును, కఠినత్వాన్ని చూపిస్తారు. వారు ఎవరి మీదైనా కటాక్షము చూపినా అది గడ్డి మీద కురిసిన మంచు వలె సూర్యోదయం కాగానే కనుమరుగైపోతాది. అట్లే రాజుల కటాక్షము కూడా తాత్కాలికమై స్వల్పంగా ఉంటాది. సామెతలు పంతొమ్మిది పదకొండు పద్నాలుగు. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చెను, తప్పులు క్షమించుట అట్టి వారికి ఘనతనిచ్చెను. గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. సుబుద్ధి గలవారు ప్రేమ సమాధానములతో ఉంటారు. వారు సత్యమందు సంతోషిస్తారు. అన్నిటికీ తాళుకొని నిరీక్షిస్తారు. అన్ని విషయములలో అనుకూలతతో నమ్మకత్వం కలిగి ఉంటారు. లోతైన విశ్వాస అనుభవాలను కలిగి దీర్ఘశాంతముతో తప్పులను క్షమిస్తారు. వారి విశ్వాస క్రియల ద్వారా ఘనతను స్వతంత్రించుకుంటారు. భర్తను ప్రేమించి క్షమించి నమ్మకత్వం కలిగిన భార్య యెహోవా యొక్క దానము. ఆమె గుణవతి. ఆమె బ్రతుకు దినములన్నీ భర్తకు మేలు చేస్తది గాని కీడేమియూ చేయదు. అబ్రహామును యజమానుడని పిలిచిన శారా, ఇస్సాకునకు తల్లి విషయమే దుఃఖ నివారణ కలిగజేసిన రిబ్కా, యోసేపు బాధను తండ్రి ఇంటి వారిని మరిచిపోనట్లు చేసిన ఆసెనతు, మోషేను సమయస్ఫూర్తి చురుకు కలిగి మరణం నుండి తప్పించిన సిప్పోరా, మోటివాడును దుర్మార్గుడును పనికిమాలిన వాడైన నాబాలును కీడి నుండి తప్పించిన అబీగయీలు మొదలగు వారు సుబుద్ధి గల భార్యలు. యోగ్యులైన భర్తలు భార్యల యొక్క సుబుద్ధిని గ్రహిస్తారు. వారు యెహోవా ఇచ్చిన దానమని దేవుని ఎడల కృతజ్ఞత కలిగి ఉంటారు. విశ్వాసఘాతకులు మేలు కానరు, కీడును మేలుగాను మేలును కీడుగాను భావిస్తారు. పిత్రార్జితమైన గృహము విత్తము ప్రాణము లేని వస్తువులు, వాటిని ప్రేమించి కాంక్షిస్తారు. దేవుడు దానముగా ఇచ్చిన ఉచిత బహుమానము సుబుద్ధి గల భార్య. అయితే అవివేకులు బుద్ధిమాంద్యంతో విశ్వాసఘాతకులుగా ఉంటారు. సామెతలు పంతొమ్మిది పదమూడు. బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి చేటు తెచ్చును. భార్యతోడి పోరు ఎడతెగక పడుచుండు బిందువులతో సమానము. భార్యకు భర్తగా, బిడ్డలకు తండ్రిగా కుటుంబ యజమాని బాధ్యత చాలా గొప్పది. బిడ్డలు తల్లిదండ్రుల యథార్థతను, నమ్మకత్వమును ప్రత్యక్షంగా చూచి అనుకరిస్తూ నేర్చుకుంటారు. బుద్ధిహీనుడైన తండ్రి భార్యకు బిడ్డలకు మాదిరినివ్వలేడు, బిడ్డలను గద్దించలేడు, సహనంతో వారి బాధ్యతలను వహించలేడు. అవివేకము అజ్ఞానముతో ఉన్న భార్యభర్తలు వ్యతిరేకత శోధనలతో కుటుంబంను కూల్చివేస్తారు. బుద్ధిహీనుడైన భర్త చేసే భార్యతోడి పోరు ఎడతెగక పడుచుండు బిందువులతో సమానము. ఆగకుండా కురిసే వర్షపు చినుకుల వలె పోరు కొనసాగిస్తాడు.
తల్లి బుద్ధిహీనురాలైతే జ్ఞానవంతుడైన తండ్రి బిడ్డలకు మాదిరినివ్వాలి, ఆధిపత్యం వహించి నడిపించాలి. తండ్రి బుద్ధిహీనుడైతే ఆత్మజ్ఞానము కలిగిన తల్లి బిడ్డల పట్ల చొరవ తీసుకుని బిడ్డలకు స్ఫూర్తినిచ్చి భక్తి మార్గములో పెంచాలి. అప్పుడే తండ్రి యొక్క బుద్ధిహీనత బిడ్డలపై ప్రభావము చూపకుండా రక్షణ మార్గములో పయనిస్తారు. దేవుని భయము కలిగి జీవిస్తారు. సామెతలు పంతొమ్మిది పదిహేను. సోమరితనము గాఢ నిద్రలో పడవేయును. సోమరివాడు పస్తుపడియుండును. సోమరితనము కుదరని వ్యాధి వంటిది. సోమరి ఆహారము, ఆరోగ్యము, పరిశుభ్రత అన్నీ విసర్జించి గాఢ నిద్రలో మునిగి పస్తుపడి ఉంటాడు. సోమరి తనను పనిపెట్టు వారికి పండ్లకు పులుసు వంటివాడు, కండ్లకు పొగ వంటివాడు. వీని వద్దకు లేమి, దరిద్రత దోపిడిగాడు వచ్చినట్లు వస్తాయని దేవుని వాక్యం తేటగా సెలవిస్తుంది. వారు ఆకలి తీర్చుకోవాలని పనిచేసినా ఆ పనిలో నిపుణత ఉండదు. వేటాడినా ఏమీ దొరకదు. పనిలో శ్రద్ధాసక్తి కలిగి చురుకుదనంతో ఉండేవారు అధికారులుగా ఏలుబడి చేస్తారు. చురుకుగా నుండుట గొప్ప భాగ్యము. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. బుద్ధిహీనుడై తన పెదవులతో మూర్ఖముగా మాట్లాడువాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు. ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు. తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును. కంటత వాక్యము సామెతలు పంతొమ్మిది పదకొండు. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చెను, తప్పులు క్షమించుట అట్టి వారికి ఘనతనిచ్చెను. కంటత వాక్యము సామెతలు పంతొమ్మిది పదకొండు. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చెను, తప్పులు క్షమించుట అట్టి వారికి ఘనతనిచ్చెను. Weekly quiz. వాక్యము నుండి క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. వీక్లీ క్విజ్ను ఫాలో అవ్వండి. ఒకటి, కూటసాక్షి డాష్ నొందకపోడు. ఏ శిక్ష, బి కక్ష, సి రక్ష, డి మోక్ష. ఒకటి, కూటసాక్షి డాష్ నొందకపోడు. ఏ శిక్ష, బి కక్ష, సి రక్ష, డి మోక్ష. రెండు, డాష్ తన చుట్టములందరికీ అసహ్యుడు. ఏ దరిద్రుడు, బి ధనవంతుడు, సి బీదవాడు, డి గొప్పవాడు. రెండు, డాష్ తన చుట్టములందరికీ అసహ్యుడు. ఏ దరిద్రుడు, బి ధనవంతుడు, సి బీదవాడు, డి గొప్పవాడు. మూడు, ఒకని డాష్ వానికి దీర్ఘశాంతము నిచ్చెను. ఏ స్వబుద్ధి, బి సుబుద్ధి, సి కీడుబుద్ధి, డి పాడుబుద్ధి.
మూడు, ఒకని డాష్ వానికి దీర్ఘశాంతము నిచ్చెను. ఏ స్వబుద్ధి, బి సుబుద్ధి, సి కీడుబుద్ధి, డి పాడుబుద్ధి. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.